కాదు, మీకు రూప పారిశుద్ధ్యం పట్టించుకుంటాడు కదరా.
అవును సార్.
ఇప్పుడు ఎవడైతే పట్టించుకోవాలి?
దీనికి ఎవరు లేరు సార్ ఇప్పుడు పట్టించుకునేవారు.
నాదు
గోడ కట్టేసి ఈ డ్రైనేజ్ వాటర్ మొత్తం ప్రాబ్లం అవుతుంది సార్. ఈ త్రీ సిక్స్టీ లొకేషన్ మొత్తం వాటర్ ప్రాబ్లం డ్రైనేజ్.
మొత్తం అసలు వాటర్ ఇళ్ల దగ్గరకు వచ్చి డ్రైనేజీలు ఇట్లా స్టక్ అయిపోయి చెత్త, ఈ రోడ్లో నడవలేము సార్, అంత చీకటిగా ఉంటుంది అనమాట. ఒక స్ట్రీట్ లైట్ లేదు. అక్కడ ఎంతో రిక్వెస్ట్ చేయంగా అక్కడొకటి అక్కడొకటి పెట్టిండ్రు. ఇదిగోండి, ఇది మొత్తం ఇంకా ఒక గుబురు అనమాట. పాములు ఇక్కడిక్కడే తిరుగుతాయి.
ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ అటు ఉంది సార్, ఇట్లా పోదాం మనం.
రండి రాబా, ఇప్పుడు నీళ్ళు ఎటు పోతాయి?
రాండమ్మా సార్, ఇటే పోతుంది డౌన్ అవుతుంది.
ఇవి పోతున్నాయి కదా.
అక్కడ సార్ రోడ్ కట్ అయి ఉంది, రోడ్ కట్ చేయలేరు సార్, అక్కడికే స్టక్ అయి ఉంది, ఇంకా రిపేర్ చేయలేరు
బాగున్నారా? వీళ్ళు ఫోన్ చేసిన తర్వాత ఏదైతుందో ఆ సతీష్ అంటే వచ్చి కట్ చేసాడు. ఓకే. తర్వాత వీళ్ళు ఫైర్ స్టేషన్ కంప్లీట్ చేసి, ఫైర్ స్టేషన్ కంప్లీట్ చేస్తే ఫైర్ స్టేషన్ వాళ్ళు వచ్చి మంటలు ఆర్పేయండి. వాళ్ళకి ఏదైనా హెల్ప్ అవుట్ అవుతుంది.
ఏ ఓకే డెఫినెట్
ఇప్పుడు ఇది ఏ కేటగిరీ కింద వస్తుంది బాబు?
ఇక ఫైర్ యాక్సిడెంట్ కిందనే
అది కాదు, ఇది మీటర్ కమర్షియల్ కదా, ఇది కేటగిరీ దాన్ని ఎంత అంటారు?
కమర్షియల్ కేటగిరీ category category one one కావచ్చు సార్.
category రెండు రెండు Category two.
మొత్తం ఎన్ని మీటర్లు ఉన్నాయి బాబు ఇక్కడ? ఒక పెద్ద
పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ ఐడియా ఉంది సార్.
ఇచ్చిండ్రు. ఈ బటన్ వేసుకొని ఆ మోటార్ ద్వారా వాటర్ అంతా కూడా ఆ రోడ్డుకు కొట్టాలి.
సార్. ఫుల్ నిండినాయి సార్ వాటర్, అది రిటర్న్ వస్తుంది అక్కడ నుండి.
అక్కడ దారి వెళ్ళే ఫెసిలిటీ లేక అది క్లోజ్ అయిపోయింది. అక్కడ దాకా వెళ్ళిన వాటర్ కూడా బ్యాక్కి తన్నుకుంటాను. మొన్నటి దాకా అయితే ఇది మొత్తం ఈ మురికి నీళ్లతోటి ఇది మొత్తం ఈ ప్లేస్ మొత్తం కవర్ అయిపోయి ఉంది. చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. దోమలకి, అసలు చిన్నపిల్లలు ఉండి అనారోగ్యాలు.
ఎన్ని కుటుంబాలు ఉంటున్నాయి
ఇక్కడ ఆ బిల్డింగ్ లో ఆరు పైన ఉంది సార్.
వర్కర్లు?
సార్ ఇంకా వర్క్ ఏం అలాగే లేదు సార్. మనం టీఆర్ నగర్ నుండి మన దగ్గర ఇక్కడ లోకల్ నుంచి మనం ట్వంటీ డేస్ ఒకసారి, థర్టీ డేస్కి ఒకసారి వచ్చి క్లీన్ చేసుకొని వెళ్తున్నాం సార్. డ్రైన్స్ ఇట్లా అన్ని తీపిస్తున్నాం సార్.
ఏడా టిఆర్ నగర్లో
లేదు సార్, ఇక్కడ మన నూకపల్లిలో సార్ స్పెషల్ డ్రైవ్ పెట్టుకొని.
నేను నూకపెల్లి చెప్తున్నా, నేను నేను నూకపెల్లి చెప్తున్నా నేను
అవును సార్, అదే
నూకపెల్లి ఇప్పుడు వన్ మంత్ అవుతుంది.
వన్ మంత్ అవుతుంది బాబు, సెప్టిక్ ట్యాంక్ లిఫ్ట్ లేదు.
చిన్న ఈ సైడ్కి కనీసం చెత్త బండి కానీ క్లీనింగ్ సెక్షన్ కానీ మేము వచ్చి టూ
ఒక్కరోజు కూడా తీయలే.
ఎవరు రాలేదు.
ఇయర్స్ అవుతుంది, ఒక్కరు రాలేదు సార్.
అమ్మ శ్రీ శ్రీధర్ ఒక్కసారి విను బాబు, చెప్పమ్మా.
శ్రీకాంత్ సార్, మేము ఇక్కడ నివాసం ఉండబట్టి టూ ఇయర్స్ అవుతుంది. మాకు ఒక్క రోజు కూడా రోడ్డు మీద చెత్త బండి కానీ ఆ సైడ్కి డ్రైనేజీకి నిండిపోయిన చెత్త క్లీన్ చేయడానికి మీరు ఒకసారి ఈ లొకేషన్కి రండి. B twenty two number, building number, అక్కడికి రండి. మీకు డ్రైనేజీలో మొక్కలు ఎలా పెరిగిపోయినాయో మేము చూపిస్తాం.
దోమలకు జ్వరాలు.
దోమలతోని పిల్లలకి జ్వరాలతోని చిన్న పిల్లలు తిరగాలంటే రోడ్డు మీదకి సిక్స్ దాటితే మా రోడ్డుకి ఒక్క స్ట్రీట్ లైట్ లేదు. సిక్స్ దాటితే మేము కమన్ కాడికి రాము సార్. మీరు వచ్చామని చెప్తే సరిపోతుందా సార్? ఇక్కడ కళ్ళకు కట్టినట్టు మొత్తం కనబడుతుంది. ఒకసారి రండి సార్, ఇక్కడే ఉన్నారు కదా.
కాదు బాబు, చెత్తబండి అయితే రావాలి కదనే. ఆ అమ్మాయి రెండు సంవత్సరాలుగా చెత్తబండి రాలేదంటుంది.
చెత్త బండి అయితే ఇంతవరకు రాలేదు సార్.
సార్ లొల్లు కూడా జరిగినాయి సార్.
కాదు బాబు, ఈ అమ్మాయి ఏదైతున్నదో అమ్మాయి రెండు సంవత్సరాలకే చెత్తబండి రాలేదంటుంది. ఇప్పుడు మనం డ్రైనేజ్ క్లీన్ చేస్తుంటే చెత్తబండి అయితే వస్తుందా రాదా?
వస్తుంది సార్, బట్ ఇంకేం అలర్ట్ చేయలేదు సార్ దానికి.
ఆ ఎన్వే చెప్తున్నారు, ఇంకేం అలాట్ చేయలేదని చెప్పని. చెత్తబండి అలాట్ చేయలేదని మీరే చెప్తున్నారు. మొత్తం చెత్త అంతా ఎక్కడ తెచ్చిపోస్తారు? చెత్తబండి ఇక్కడికి అలాట్ చేయలేదంటే ఎట్లనే? ఐదు వందల ఇండ్లు ఉంటాయి, ఐదు వందల గృహాలకు ఏదైతున్నదో ఐదు వందల గృహాలకు ఏదైతుందో చెత్తబండి అలాట్ చేయలేదంటే ఎట్లా బాబు?
నల్లలు కూడా మాకు ఇయ్యరట.
ఇప్పుడు వాటర్ సప్లై ఏమైతుందమ్మా?
మాకు బోరు నీళ్ళు వస్తున్నాయి కానీ
వాటర్ సప్లై బాగా నెల
శారదా
నల్లలు ఫిట్ చేసారు కానీ మాకు
రోజులే సార్.
శారదా
వస్తలేవు, రావట మాకు.
నెల రోజుల నుంచి మేము బయట
ఏపివా
ఒకసారి ఆ పక్క రోడ్లో
చూడు శ్రీకాంత్,
చూడు ఒకసారి మీరు చూడండి సార్.
చెప్పురే
నువ్వు అదే చూసి నాయన సరి చేయి నాయన.
అన్న
నేనైతే నేనైతే ఊరుకుంటాను కాదు, నీకు తెలుసు.
అక్కడికి తీసుకెళ్దాం, వాళ్ళ ఇంటికి తీసుకెళ్దాం,
వాటర్ అసలు వస్తలేదు మా బిల్డింగ్.
అక్కడికి
తీసుకెళ్తాం
మాకు ఇయ్యరట, ఒక ఇందిరమ్మ ఇళ్ళకేనట.
ఇది మాట్లాడుతుంది కదా.
ఏం బాబు,
హండ్రెడ్ పర్సెంట్ చేపిస్తాం సార్.
ఎన్నడు సండేనా?
hundred percent చేపిస్తాం.
Hundred percent hundred percent చేపిస్తాం మేము.
చేపి చేపించి ఆ సెప్టిక్ ట్యాంక్ ఏదో అది మోటార్లు ఆన్ చేపి, ఆ సెప్టిక్ ట్యాంక్ మోటార్లు ఆన్ చేపి
వస్తుంది.
చూసి కొద్దిగా జాగ్రత్త అండి. ఎన్నడు చేస్తే వాళ్ళు కాదు బాబు, మంచినీళ్ళు కూడా బతుకుతారు ఎవరైనా?
వన్ మంత్
అంతే నాకు అమ్మ గడుపుతుంది చెప్పు సంసారం. వీళ్ళు పాకి నీళ్ళు ఎట్లా బయట ఉతుక్కోవాలి, స్నానాలు ఎట్లా చేయాలి, మరుగుదొడ్లు ఎట్లా, మరుగుదొడ్లు ఎట్లా, మూడంత మోసుకపోతారా? మొదటంతస్తు అంటే కష్టపడి బకెట్లలో పట్టుకపోతారు, కానీ మూడు అంతస్తు ఎట్లా మోసుకపోతారు? అది ఏదైనా కానీ బాబు దాన్ని రెక్టిఫై చేసే బాధ్యత మన మున్సిపాలిటీదే కదా. నూకపల్లి కూడా ప్రత్యేకంగా ఉండాలి ఇక్కడ. ఇది చెప్పి ఇవాళ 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 అయిపోయి చేపించిన మళ్ళీ చెప్పు నాకు.
నిన్న తగ్గించారు సార్.